ఘనంగా తమిళనాడు తెలుగు సాంస్కృతిక సంఘం ఉగాది వేడుకలు. తమిళనాడు తెలుగు సాంస్కృతిక సంఘం ఆధ్వర్యంలో శ్రీ క్రోధీనామ తెలుగు నూతన సంవత్సర ఉగాది వేడుకలు మంగళవారం సాయంత్రం ఘనంగా జరిగాయి. దీనికి పెరంబూర్ డిఆర్బిసిసి మహోన్నత పాఠశాల శ్రీ ముక్కాల నమ్మాళ్వార్ శ్రేష్ఠి ఆడిటోరియం వేదికగా నిలిచింది. ఈ కార్యక్రమానికి సంస్థ అధ్యక్షులు తమ్మినేని బాబు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా దక్షిణ railway divisional railway manager B Vishwanath Iriya విచ్చేశారు. విశిష్ట అతిథిగా చెన్నై సింహాద్రి కన్స్ట్రక్షన్స్ వెలం శ్రీనివాసులు, ఆత్మీయ అతిథిగా పారిశ్రామికవేత్త నర్రావుల వెంకటరమణ హాజరయ్యారు. ఇందులో డాక్టర్ టిఆర్ఎస్ శర్మ పంచాంగ పఠనం గావించారు. ముందుగా అరుణా శ్రీనాథ్ ప్రార్థనా గీతాన్ని ఆలపించారు. అలాగే తమ్మినేని బాబు స్వాగతోపన్యాసం చేశారు. అనంతరం అతిథులను ఉచిత రీతిన సత్కరించారు. అలాగే ప్రతిభ చాటిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు. ఇందులో డాక్టర్ షీలా ఉన్నికృష్ణన్ నాట్య బృందం సాంస్కృతిక కార్యక్రమం అలరించింది. చివరగా కె రమాదేవి వందన సమర్పణ చేశారు. నిడమర్తి వసుంధరాదేవి సభా నిర్వహణ గావించారు. ఈ కార్యక్రమానికి జనని ప్రధాన కార్యదర్శి గుడిమెట్ల చెన్నయ్య, నగర ప్రముఖులతో పాటు అనేక మంది హాజరయ్యారు. TNTNEWS కోసం వసుంధర.
తన సమ్మతం తెలిపి ఇచ్చటికి విచ్చేసి మనందరికీ ఉగాది శుభాకాంక్షలు అందజేయడం మన అదృష్టంగా భావిస్తున్నాను. ఉద్యోగరీత్యా వారికి ఎన్నో ఒత్తిడులు ఉన్నను వాటిని ప్రక్కన పెట్టి మనకు మన అతి ముఖ్యమైన పండుగకు, సంస్కృతికి, సాంప్రదాయాలకు విలువనిస్తూ మనలను మహదానందపరచడం ఈ సంవత్సరం మనకు లభించిన వరంగా భావిస్తున్నాను. వారందరికీ తమిళనాడు తెలుగు సాంస్కృతిక సంఘం తరఫున, మీ అందరి తరఫున ఇతోధిక ధన్యవాదాలను తెలియజేసుకుంటున్నాను. ఆ విధంగానే ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా అనేక పుర ప్రముఖులు, తెలుగు సోదర సోదరీమణులు విచ్చేసి ఉన్నారు. వారందరినీ మన అందరి తరఫున సాదరంగా ఆహ్వానిస్తున్నాను. డాక్టర్ టిఆర్ఎస్ శర్మ గారు 100 సంవత్సరముల చేరువలో వృద్ధాప్యంలో ఉంటూ పంచాంగ పఠనం గావించారు. మీరందరూ చూసి సంతోషించారు. ఈ సంవత్సరం మనం ఎదుర్కోనున్న అధిక మార్కులు సాధించిన పిల్లలకు బహుమతులను అతిథుల చేతుల మీదుగా ప్రదానం చేసి స్ఫూర్తిని కలిగింపజేయనున్నాము. శ్రీదేవి నాట్య పిల్లలచే అతి మధురమైన సుందరమైన అంగరంగ వైభవంతో నాట్య ప్రదర్శన జరిగినది. చిన్నారులు చాలా చక్కగా నాట్య ప్రదర్శన గావించారు. చివరిగా ఉగాది ప్రసాద వితరణ కూడా ఉన్నది. అన్నింటినీ తిలకించి అతిథుల దీవెనలను అందుకొని ఉగాది సంబరాలు జయప్రదం చేయవలసిందిగా మనవి చేసుకుంటున్నాను. అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు, శుభ స్వాగతం, శుభాభినందనలు మరియు వందనలు తెలియజేస్తూ.
రైల్వేలో ఎన్నో బ్రిడ్జిలు, అండర్ గ్రౌండ్ సబ్వేలు కట్టి రైల్వేలో మంచి పేరు ప్రఖ్యాతులుగాంచి ప్రస్తుతం సదరన్ రైల్వే కాంట్రాక్టర్ల అసోసియేషన్కు ప్రెసిడెంట్గా ఉండి అందరి కాంట్రాక్టర్ల కష్ట నష్టాలను ఆదుకుంటూ ఎన్నో సేవలు అందించుతున్నారు. వారిని సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా
మన అసోసియేషన్ తరఫున మన Southern Railway Chennai Division Divisional Railway Manager గారిని నేను మన ప్రెసిడెంట్ గారు పోయి, ఇది మాది మన తెలుగు వాడు, ఆయన సార్ మన తెలుగు వారే, ఇది మాది మన తెలుగు అసోసియేషన్ తరఫున ఇది మాది మీటింగ్ జరపబోతున్నాం సార్, మీరు మాకు చీఫ్ గెస్ట్గా రావాలని అడిగిన వెంటనే సార్ ఒప్పుకొని వచ్చిన దానికి ముందు నా నమస్కారం సార్. అదే మాదిరి ఈ తెలుగు అసోసియేషన్ పెరంబూరు శాఖను ఫస్ట్ స్టార్ట్ చేసింది ఒక 40 సంవత్సరాల క్రితం శ్రీ ఎల్లూరు రమణయ్య చౌదరి గారు. దీన్ని స్టార్ట్ చేసి, పెరంబూరులో స్టార్ట్ చేసి దాదాపు నేను
సింహాద్రి కన్స్ట్రక్షన్స్ ప్రొపరైటర్ శ్రీ వెల్లం శ్రీనివాసులు గారికి, ఇంకా ఈ సభకి చేసినటువంటి తెలుగు సహృదయులు కాకుండా ఇంకెవరన్నా మన తమిళ సహోదరులు ఉన్న వారికి అందరికీ కూడా ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ సంఘంతో నాకు పరిచయం దాదాపు 25 సంవత్సరాల నుంచి. ఇప్పుడే ఇంతకుముందు మాట్లాడిన శ్రీనివాస్ గారు చెప్పారు, 45 సంవత్సరాల నుంచి ఈ సంఘం ఇలాంటి ప్రోగ్రామ్స్ చేసుకుంటూ.
శ్రీ వెంకట రమణ గారికి, తెలుగు వారందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. సమయం ఎక్కువ తీసుకొని మీకు విసుగు లేకుండా ఈ సందేశాన్ని ముగిస్తాను. తెలుగు పండుగలు అన్నిటిలోకి ముఖ్యమైనది ఉగాది పండుగ. ఎందుకంటే ఇది మన మొదటి పండుగ. ఈ రోజు నుంచి మన తెలుగు పండుగలు మొదలవుతాయి. ఉగాది అంటే రెండు అర్థాలు ఉన్నాయి. మొదటిది యుగ అంటే శకం అని, ఆది అంటే ఆరంభం అని. నూతన శకం ఈ రోజు నుండి మొదలైనదని నమ్మకం. రెండవది ఊ అంటే నక్షత్రం అని, గ అంటే గమనం. నక్షత్ర గమనాన్ని బట్టి రాశులు కదలిక ఉంటుంది. అందుకే ఉగాది అని పిలుస్తారని అర్థం. ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ పాడ్యమి నాడు ఈ ఉగాది పండుగను జరుపుకుంటాం. ఇదే రోజున బ్రహ్మ సృష్టిని ప్రారంభించారని పురాణాలు చెప్తున్నాయి. అలాగే సోమకుడు అనే రాక్షసుడు వేదాలను దొంగలించి వెళ్ళిపోతాడు. మేము వితిన్ 6 మంత్స్లో పని చేయడం జరుగుతుంది. మీరు పెరంబూరుని చూస్తే వస్తారు.
ఆదరించి విచ్చేసిన మీ అందరికీ ముందుగా మా కృతజ్ఞతాభివందనాలు. సభాధ్యక్షులు శ్రీ అమ్మినేని బాబు గారికి, ఈనాటి ముఖ్య అతిథి శ్రీ విశ్వనాథ్ ఆర్య గారికి, విశిష్ట అతిథి శ్రీ వెలం శ్రీనివాసులు గారికి, ఆత్మీయ అతిథి శ్రీ నర్రావుల వెంకటరమణ గారికి మా సాదర అభివందనాలు. పంచాంగ శ్రవణం కావించిన మన పూజ్యులు పెద్దలు శ్రీ టి.